Saradaagaa Kaasepu channel శ్రోతలకు ప్రేక్షకులకు స్వాగతం. సాహితీ ప్రియులకు, మీ మికిలి తెలుగు సాహితీ ప్రియులకు సుస్వాగతం. పెద్దవాళ్ళు మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకోకూడదు, ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండకూడదు అని చెప్పి ఎన్నో విధాలుగా చెప్పారు. మరి దాంట్లో మన తెలుగు సాహిత్యంలో ఎన్నో ప్రక్రియలు, ఎన్నెన్నో ప్రక్రియలు, దాంట్లో చాలా విశిష్టమైనటువంటి ప్రక్రియ ఏంటి అంటే పద్యం. ఆ పద్యం అనేది ఎంతో హృద్యమైనటువంటి ప్రక్రియ. మరి ఆ హృద్యమైనటువంటి ప్రక్రియ అయినటువంటి ఆ పద్యం ద్వారా మన గొప్పనైనటువంటి తెలుగు సాహిత్యంలో గొప్ప పద్యకవిగా పేరెన్నికగైనటువంటి ఈ సింగభూపాలుడు రెండు పద్యాలను, ఎన్నెన్నో పద్యాలను, మరెన్నో పద్యాలను హృద్యంగా ఆవిష్కరించడం జరిగింది. మరి దాంట్లో ఈరోజు మనం ఒక రెండు పద్యాలను ఉటంకించుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం. మొట్టమొదటిది, వివేకులు ఎక్కడెక్కడ ఉండకూడదు. ఇది
మచ్చిక లేని చోట, అనుమానము వచ్చిన చోట, మెండుగా కుత్సితులున్న చోట, గుణకోవిదులుండని చోట, విద్యకు మెచ్చని చోట, రాజు కరుణించని చోట, వివేకులుండిరేన్ అచ్చట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ సింగధీమణి.
మరోసారండి, మచ్చిక లేని చోటను, అనుమానము వచ్చిన చోట, మెండుగా కుత్సితులు ఉన్న చోట, గుణకోవిధులు ఉండని చోట, విద్యకున్ మెచ్చని చోట, రాజు కరుణించని చోట, వివేకులుండిరేన్ అచ్చట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ సింగధీమణి.
విచక్షణా జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు, వివేకవంతులు ఎక్కడెక్కడ ఉండకూడదు అని మనకు హితంగా ఉపదేశిస్తున్నారు.
మచ్చిక లేని చోట
మనకు పూర్తి సాన్నిహిత్యం, చక్కనైనటువంటి అభిలషణీయమైనటువంటి ఆరోగ్యదాయకమైనటువంటి మనసా వాచా కర్మణ సాన్నిహిత్యం ఎక్కడైతే ఉండదో అలాని చోట, అంటే నేను ఈ మాట మాట్లాడితే ఏమనుకుంటారు, ఈ పని చేస్తే ఏమనుకుంటారు అనేటువంటి అనుమానం లవలేశం కూడా మన అంతరంగంలో కలగనటువంటి చోట, వీళ్ళు నా వాళ్ళు, నేను వీళ్ళ వాడిని, వీళ్ళు నా వాళ్ళు అనేటువంటి భావన ఉభయ వర్గాల్లో ఎప్పుడైతే కలుగుతుంది అని తప్పనిసరిగా విశ్వాసం కలుగుతుందో అలాంటి చోట, మచ్చిక లేని చోట, అనుమానము వచ్చిన చోట, మరి నేను ఇక్కడ వచ్చాను, మరి నా పరిస్థితి ఏంటి, మరి ఇక్కడి నుంచి క్షేమంగా వెళతానా వెళ్ళలేనా, లేదా ఇక్కడ ఏవైనా నాకేమైనా ఇబ్బంది కలుగుతుందా అనేటువంటి ఏది ఆ మానానికి కానీ ప్రాణానికి కానీ ధనానికి కానీ ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమో అనేటువంటి అనుమానము వచ్చిన చోట,
మెండుగా కుత్సితులు ఉన్న చోట,
తరువాత మరి కుట్రలు, కార్పణ్యం, కుతంత్రం ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి ఆలోచనలు చేసేటువంటి మనసు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి చోట ఏముందండి, పుట్టెడి తేనెలో ఒక్క నీటి చుక్క ఇబ్బంది పెడుతుంది. అలాంటిది చాలా ఆ విధమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారనుకోండి. అలాంటి వాళ్ళు ఉన్న చోట, గుణకోవిదులు ఉండని చోట, చక్కనైనటువంటి సద్గుణ శోభితులు, ఏమి ఆ సంస్కారానికి పెద్దపీట వేసినటువంటి వాడు, మమకారం మూటగట్టి మనకు అందించేటువంటి వాడు, మరి ఏది ఆ సంస్కారానికి ఆ పెద్దపీట వేసేటువంటి వాడు, అలాంటి సద్గుణ శోభితులు ఎవరైతే ఉంటారో, గుణకోవిదులు ఉండని చోట, విద్యకున్ మెచ్చని చోట, మరి ఎవరైతే చదువుకు, ప్రతిభాపాఠవాలకు, విద్యకు ఎవరైతే ప్రాధాన్యం ఇవ్వరో అలాంటి విద్యకు ప్రాధాన్యం ఇవ్వనటువంటి వాళ్ళు ఉన్న చోట, అన్నిటికంటే ముఖ్యంగా <laughs> రాజు కరుణించని చోట, వీళ్ళందరిది ఒక ఎత్తు. వీళ్ళందరినీ అదుపు ఆజ్ఞల్లో పెట్టగలిగేటువంటి వాడు రాజు స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. మరి అలాంటి రాజు ఏది అమాయకులైనటువంటి, దుర్బలులైనటువంటి, సన్మార్గంలో నడుచుకునేటువంటి వాళ్ళు. తర్వాత ఏది ఎట్టి పరిస్థితుల్లో కూడా అవతలి వాళ్ళని ఏ రకం కూడా ఇబ్బంది పెట్టకూడదు అని అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఎవరైతే కరుణించాలో కాపాడాలో ఆ విధంగా కాపాడాలి అనేటువంటి మనస్తత్వం లేనటువంటి, కాపాడేటువంటి మనస్తత్వం లేనటువంటి వాడి చోట, వాళ్ళని దయతలచని చోట
వివేకులుండిరే.
మరి మచ్చిక లేని చోట, అనుమానం వచ్చిన చోట, మెండుగా కుచితులున్న చోట, గుణకోవిదులుండని చోట, విద్యకు మెచ్చని చోట, రాజు కరుణించని చోట వివేకులున్నట్లయితే, అంటే ఏది కేవలం శారీరక బలానికి మాత్రమే కుట్రలకు, కార్పణ్యాలకు, కుతంత్రాలకు, ఇబ్బందికరమైనటువంటి ఆలోచనలకు ప్రాధాన్యతనిచ్చి ఇబ్బందికరమైన ఆలోచన ఏ విధంగానైనా కూడా ఆచరణలో పెట్టాలి అనేటువంటి ఆలోచనలు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు ఉన్న చోట వివేకులు ఉన్నట్లయితే అచ్చట మోసమండ్రు. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా వివేకులు మోసపోతారు. ఏమాత్రం ఏది ఆ వాళ్ళ యొక్క యోగక్షేమాలకు కానీ వాళ్ళ యొక్క తను ధన మాన ప్రాణాలకు కూడా ఏమాత్రం కూడా రక్షణ అనేది ఉండదు.
అచ్చట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ సింగధీమణి.
మరి ఈ సింగధీమణి, ధీ అంటే బుద్ధి అండి. బుద్ధి కలిగినటువంటి వాళ్ళందరిలోకి మణిలాంటి వాడా సుగుణాకర. మరి ఆ బుద్ధి అనేటువంటి ఎటువంటి బుద్ధి? సుగుణాకర, చక్కనైనటువంటి సుగుణాలకు ఆకరమైనటువంటి వాళ్ళందరిలోకి మణిలాంటి వాడా అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం.
మచ్చిక లేని చోటన్ అనుమానము వచ్చిన చోట మెండుగా కుత్సితులున్న చోట గుణకోవిదులుండని చోట విద్యకున్ మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకులుండిరే అచ్చట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ సింగధీమణి.
తర్వాత ఇంకోటి రెండోది, ఎప్పుడైనా కూడా జంట ఉంటేనే మనకు కళ్ళ పంటగా ఉంటుంది. అదే పద్ధతిలో సర్వసామాన్యం. అందుకొరకే ఇంకోటి ఏంటంటే కొరగానివి ఏవి?
వాసన లేని పువ్వు బుధవర్గము లేని పురంబు భక్తి విశ్వాసము లేని భార్య గుణవంతుడు కాని కుమారుడు సదభ్యాసం లేని విద్య పరిహాస ప్రసంగము లేని వాక్యముల్ గ్రాసము లేని కొల్వు కొరగానిది సుగుణాకర పెమ్మయ సింగతీమణి. కొరగానివి సుగుణాకర పెమ్మయ సింగతీమణి.
వాసన లేని పువ్వు, పువ్వు అందంగానే ఉంటుంది, కానీ అందంతో పాటు సుగంధం కూడా ఉంటే పసిడికి పరిమళం పంపినట్లు ఉంటుంది. అందుకొరకే
వాసన లేని పువ్వు బుధవర్గము లేని పురంబు.
అంటే మంచి ఏది, చెడు ఏది, ఎప్పుడు ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అని సలహా ఇచ్చేటువంటి అత్యుత్తమమైనటువంటి గొప్పనైనటువంటి ధీమంతుడు లేనటువంటి పురము. అందుకొరకే రాజులకు మంత్రిమండలి ఉంటుంది. ఆ రాజు ఏ విధంగా నడుచుకోవాలి, నడుచుకోకూడదు, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అని వేరే సలహాలు సూచనలు ఇచ్చేటువంటిది. అందుకొరకే మరి రాజుకే కాదు, రాజు పరిపాలనలో ఉండేటువంటి ప్రజలకు, అధికారులకు అందరికీ కూడా తమ యొక్క విలువైనటువంటి సూచనలు ఇచ్చేటువంటి బుధవర్గం లేనటువంటి పురం.
భక్తి విశ్వాసము లేని భార్య.
మరి భర్త పట్ల ప్రేమ, తరువాత విశ్వాసం లేనటువంటి భార్య. అంటే భర్త పట్ల విశ్వాసం అని కాదు ఇక్కడ, భార్యాభర్తల్లో పరస్పరం ఇరువురికి ఒకరి మీద ఒకరికి పరస్పరం అన్యోన్యానురాగం ఉండాలి. తర్వాత పరస్పరం ప్రగాఢమైనటువంటి విశ్వాసం అనేది ఉండాలి. అనురాగం తర్వాత విశ్వాసం, ఈ రెండు తప్పనిసరిగా ఏది అక్షయమైనటువంటి అనురాగం ఉండాలి, అక్షయమైనటువంటి విశ్వాసం ఉండాలి. మరి ఆ రకంగా లేనటువంటి భార్య లేదా భర్త అనుకోండి.
గుణవంతుడు కాని కుమారుడు.
ఎక్కడో మన శృకకాలు చెప్పారు, ఏది 10 మంది పుత్రుణ్ణి కనుక్కొని పొగిడినప్పుడు అప్పుడే ఆ తండ్రికి గొప్పనైనటువంటి సంతోషం కలుగుతుంది. ఆహా, ఏం పుత్రుని కన్నావయ్యా నువ్వు అన్నప్పుడు ఆ తండ్రి పొందేటువంటి సంతోషానికి వెలకట్టలేము, ఇంత అని చెప్పలేము. అందుకొరకి
గుణవంతుడు కాని కుమారుడు.
మరి అలా కాకుండా ఏంటి ఆ తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటకు, తరువాత ఏది వీలైనట్టయితే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పినటువంటి మాటకు విలువ ఇవ్వకుండా ఇచ్చా రచ్చ అన్నట్లుగా నడుచుకునేటువంటి, ఇది ఒక పద్ధతి ప్రకారం పోకుండా పోవడమే పద్ధతి, పద్ధతి ప్రకారం మాట్లాడకుండా మర్యాద మనన అని లేకుండా మాట్లాడమే నా పద్ధతి అనుకొని 10 మంది నోళ్ళల్లో పడి అబ్బా ఛీ అసలు నిజంగా ఇట్లాంటి కొడుకులు కన్నటువంటి వాడు ఎవర్రా వీళ్ళు అనేటువంటి మాటలు తల్లిదండ్రులు పడేదానికి కారణమయ్యేటువంటి సంతానం, కుమారుడు అంటే కుమారుడు కావచ్చు, కుమార్తె కావచ్చు. అందుకొరకి
గుణవంతుడు కాని కుమారుడన్.
మరి కుమారుడు అని ఎందుకు చెప్పారు? సంతానం అని చెప్పొచ్చు కదా. అంటే ఈ పద్యాలు రాసినప్పుడు ఏది అమ్మాయిలకు చదువు అంతగా చదువుకునేటువంటి అవకాశాలు ఉండకపోయేది, ప్లస్ ఏది స్త్రీ విద్యను అంతగా అభిలషించేటువంటి పరిస్థితి లేనటువంటి రోజుల్లో రాసినటువంటి పద్యం కాబట్టి ఎక్కువగా అబ్బాయిలకు కుమారులకు చదువు చెప్పించాలి అనేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి ఆ సమాజంలో ఆ రోజుల్లో రాసినటువంటి పద్యం కాబట్టి
గుణవంతుడు కాని కుమారుడు.
సదభ్యాసములేని విద్య.
చక్కనైనటువంటి అభ్యాసం అనేది ఉండాలి. అభ్యాసం కోర్సు విద్య అంటారు, ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అంటారు. మరి అలా కాకుండా ఏది ఎప్పుడో అమావాస్యకోసారి, పున్నమికోసారి, లేకపోతే అబ్బాయి వీడు చదవకపోతే నన్ను చంపుతాడురా నాయన అని వేరే వాళ్ళకు, తల్లిదండ్రుల కొరకు లేకపోతే టీచర్స్ కొరకు ఎవరి కొరకు అని కాకుండా తమ కొరకు తాము ఎవరైతే చదువుకుంటారో వాళ్లకు సరైనటువంటి విద్య అవుతుంది. అలా కాకుండా ఏది ఆ సరైనటువంటి ప్రతిభ పట్టుదల లేకుండా, ఒక దీక్ష దృఢమైన సంకల్పం లేకుండా ఎవరి కొరకో ఒకరి కొరకు ఏది ఇప్పుడోసారి అప్పుడు, అందుకొరకే క్రమశిక్షణ అంటామండి. అంటే క్రమమైన శిక్షణ, ప్రతినిత్యం మనం ఏదైతే అభ్యసిస్తామో ఆ విషయాన్ని ప్రతినిత్యం కూడా మనస వాచ కర్మణ అభ్యసించడం. అందుకొరకే
సదభ్యాసములేని విద్య పరిహాస ప్రసంగములేని వాక్యముల్.
మరి వేదిక మీదకి మనం వెళ్ళినప్పుడు మనం మాట్లాడమంటారు. మాట్లాడమని చెప్పినప్పుడు ఏది రసం లేని పిప్పిలాగా అలాగే ఏదో వాళ్ళు మాట్లాడమన్నారు మనం మాట్లాడామనంటే అంతగా ఆ వచ్చినటువంటి ఆహ్వానితులను ఆకట్టుకొనకుండా ఉండిపోయే ప్రమాదం, అబ్బా ఎప్పుడైపోతుందిరా వీడిది అని చెప్పి అనుకునే ప్రమాదం ఉంటుంది. అందుకొరకే తప్పనిసరిగా మన ప్రసంగం అంటూ ఉన్నట్లయితే పరిహాసం అనేది, అది ఆ పరిహాసం కూడా ఎలా ఉండాలి అంటే వచ్చినటువంటి వాళ్ళు ఏ రకంగా కూడా నొచ్చుకోకుండా అనేది ఉండాలి. అందుకొరకేనండి ఒక చోట ఒక కవిని ఏది ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. తరువాత ఆ ఆహ్వానించినటువంటి వాళ్ళు ఏం చేశారు అని అంటే ఆ ముఖ్య అతిథికి పడనటువంటి వాళ్ళను కూడా కొంతమందిని ఆహ్వానించారు. ఆహ్వానించి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి మధ్యలో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత ఏమండి మరి మీ పరిస్థితి ఎలా ఉంది అన్నట్లయితే ఏది ఆ 6 వెండి నాణాల మధ్య ఒక బంగారు నాణం ఉన్నట్టున్నది అని చెప్పి చెప్పాడట. తర్వాత ఇంకో మహాకవిని విశ్వనాథ సత్యనారాయణ గారిని వేదిక మీదకి ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. ఆహ్వానించినప్పుడు వారు అన్నారట, మొత్తం సభ మొత్తం కలిగి చూసి, ఏది సభ అంతా కమ్మగా ఉన్నది అన్నారట. అంటే కమ్మగా ఉన్నది ఏంటి, అదే మజ్జిగన కమ్మగా ఉండటానికి, లేకపోతే ఏదో ఒక స్వీట్ డిష్ కమ్మగా ఉండటానికి, అంటే ఒక కమ్యూనిటీకి, ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువగా వచ్చారు అనేటువంటి అలాగా. తర్వాత ఇలాగా అంటే మనల్ని ఆకట్టుకునే విధంగా, ఇంకోసారి వస్తే బాగుంటుంది అనేటువంటి పద్ధతిలో ఉండే విధంగా వాక్యాలు ఉండాలి.
పరిహాస ప్రసంగములేని వాక్యముల్.
గ్రాసములేని కొల్వు.
మరి పెద్దవాళ్ళు అంటారు ఏమిటి అంటే ఉదర పోషణార్థం బహుకృత వేషం అని. అంటే మామూలు సామాన్యంలో సామాన్య ప్రజానికి ఏమంటారంటే పూటపూటికి జరిపోతులాట అని. అంటే ఎవరు చేసినా, ఎవరు ఏ పని చేసినా కూడా తనను తాను పోషించుకోవడం కొరకు, తన కుటుంబాన్ని పోషించుకోవడం కొరకు, ఆ సమాజానికి ఏ రకంగా కూడా ఇబ్బంది కాకుండా ఉండటం కొరకు, సభ్య సమాజం నచ్చే విధంగా మెచ్చే విధంగా కష్టపడేటువంటి ఇది. మరి అలాంటప్పుడు గ్రాసము లేని కొలువు, మరి మనం ఎంత కష్టపడ్డా కూడా మరి కష్టపడ్డ దానికి ఫలితం అనేది రాకపోతే ఆ విధంగా ఫలితం ఇవ్వనటువంటి కొలువు, మరి ఆ ఫలితం ఎవరు ఇవ్వాలి? మనకు ఎవరైతే కొలువులో నియమించుకుంటారో, ఎవరికైతే మనం మన సేవలు అందిస్తామో, ఎవరైతే ఈ సేవలు అందించు, ఈ సేవలు అందించు, ఈ సేవలు చేయి, ఈ సేవలు చేయి, ఈ పని చేయి, ఈ విధి నిర్వర్తించు అని ఎవరైతే మనకు నిర్దేశిస్తారో, మరి వాళ్ళు నిర్దేశించినటువంటి పనులు మొత్తం మనం చేసిన తరువాత మన సేవలకు అనుగుణంగా తగినటువంటి ఫలితం ఎవరైతే ఇవ్వాలో, మరి వాళ్ళు మనకు అనుగుణమైనటువంటి, మన సేవలకు అనుగుణమైనటువంటి ఫలితాన్ని ప్రభువులు ఇవ్వని చోట, అంటే అప్పుడంటే ప్రభువులు, ఇప్పుడు ప్రభుత్వాలే ప్రభువులు, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలే ప్రభువులు. మరి ఆ విధమైనటువంటి ప్రభుత్వాలు తగినటువంటి ఫలితాలను ఇవ్వనప్పుడు అటువంటి కొలువు
కొరగానివి సుగుణాకర పెమ్మయ సింగధీమణి.
మరి ఇవన్నీ కూడా ఏంటి? వాసన లేని పువ్వు, బుధవర్గం లేని పురము, భక్తి విశ్వాసము లేని భార్య, భార్య కావచ్చు భర్త కావచ్చు, గుణవంతులు కాని కుమారుడని, కుమార్తె కావచ్చు కుమారుడు కావచ్చు, సదభ్యాసము లేని విద్య, పరిహాస ప్రసంగము లేని వాక్యములు, గ్రాసము లేని కొలువు, ఇవన్నీ కూడా కొరగానివి, ఏమాత్రం కూడా విలువ లేనివి. ఏవైనా కష్టం తప్ప, నష్టం తప్ప, దుఃఖం తప్ప ఏ విధమైనటువంటి సత్ఫలితాన్ని ఇవ్వలేనటువంటివి. కాబట్టి అవి ఉండటం వల్ల లాభం ఏంటి అంటే, గుడ్డి కళ్ళు తెరిస్తే ఎంత లాభము, ఈ విధమైనటువంటి పరిస్థితులలో మనం ఉండటం అంత లాభం అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. అందుకొరకే మళ్ళీ ఒకసారి ఈ పద్యం చూద్దాం.
వాసనలేని పువ్వు బుధవర్గములేని పురంబు భక్తి విశ్వాసములేని భార్య గుణవంతుడు కాని కుమారుడు.
సదభ్యాసములేని విద్య పరిహాస ప్రసంగములేని వాక్యముల్ గ్రాసములేని కొల్వు కొరగానివి సుగుణాకర పెమ్మయ సింగధీమణి. కొరగానివి సుగుణాకర పెమ్మయ సింగధీమణి.
మరి ఈ రెండు పద్యాలు మీకు హృదయంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైనటువంటి సలహాలను, సూచనలను కామెంట్స్ రూపంలో, కాంప్లిమెంట్స్ రూపంలో వ్యక్తం చేస్తారని ఆశిస్తూ, మీ యొక్క సముచితమైనటువంటి మీ యొక్క కామెంట్స్, కాంప్లిమెంట్స్ మీకు మరిన్ని మంచి వీడియోలు తీసుకురావడానికి దోహదపడతాయని మీ అందరికీ తెలియజేస్తూ, మరోసారి మీ అందరికీ నమస్కారాలతో మీ యొక్క Saradaagaa Kaasepu channel.